Hi guys, welcome to our channel. ఈరోజైతే వసంత్ అయితే ఏదో చేస్తున్నాడు కిచెన్ రూమ్లో. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచాడు, వాటర్ పట్టాడు, సంథింగ్ ఏదో చేస్తున్నాడు లోన. కిచెన్ రూమ్లోంచి అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. వెళ్ళి చూద్దాం మనం కూడా ఏం చేస్తున్నాడో. ఓయ్, గుడ్ మార్నింగ్.
Good morning.
ఏంటి ఈరోజు నువ్వు కిచెన్లో కొత్తగా?
ఈరోజా దాంట్లో పడేది
ఏంటి ఇవన్నీ?
ఇటు చూపించు. ఇదైతే రాత్రి కూర.
ఆపుతావా నువ్వు ఇంకా?
టుడే సండే కదా, అదే నీకు బిర్యానీ ఇష్టం కదా. సో అయితే బిర్యానీ అంటే ప్రతి చాలాసార్లు తిన్నాం. ఈసారి ఏంటంటే కొంచెం వెరైటీగా రాజుగారి రాజుగారి పులావ్.
అబ్బో, ఈరోజే ఏంటో స్పెషల్ మరి?
అంటే రాజుగారి పులావ్ అంటే చాలా ఫేమస్ గోదావరి స్టైల్. మన గుంటూరు సైడ్ చేసుకోవటం తక్కువ కదా, రెస్టారెంట్లో కూడా దొరకదు మనకి వెళ్ళి. సో నేనైతే ఈరోజు అది చేద్దామని ఫిక్స్ అయ్యా అనమాట. మొత్తానికైతే రాజుగారి పులావ్ అయితే ట్రై చేస్తున్నా. నేను కూడా యూట్యూబ్లో చూసా గాయస్, నాకు రాదు. నేను యూట్యూబ్లో చూసి కొంచెం మళ్ళీ ఎందుకు బిల్డప్ చెప్పుకోవటం, చెమట పట్టేస్తుంది.
ఏ బే ఛీ
మన ఇద్దరమే కదా తినేది, ఏం కాదు.
ఛీ.
ఓకే, దీంట్లో ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈ ఆనియన్స్ అంట. ఈ ఆనియన్స్ ఇలా తిరగమాతలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయంట.
ఏంది కట్ చేయకుండా?
అబ్బో, కట్ చేయకుండా యా దీన్ని ఫ్రై ఇలా ఫ్రై చేసుకోవాలంట. ఎండుమిర్చి కూడా దీంట్లో స్పెషల్ అంట. నేను ఎండుమిర్చి కూడా వేసాను. ఇవి బాగా వేయించుకోవాలి. చూడాలి, నేను కూడా కొంచెం క్యూరియాసిటీతో ఉన్నా, ఎందుకంటే నేను ఫస్ట్ టైం నేను చేయటం.
అమ్మో, ఈరోజు నా లైఫ్ వస్తానేమో నువ్వు.
అంతగా ఇంత గలీజ్గా ఏమి ఉండదు తెలుసుగా, మనం చేస్తే మామూలుగా ఉండమని. సో అలా గాయస్, మీరు ఎలా మీరేం చేసుకుంటున్నారు కొంచెం కొంచెం కింద కామెంట్లో పెట్టండి. మీరు ఈరోజు సండే కదా, మీరు ఏ నాన్ వెజ్ వండుకుంటున్నారు, చికెనా మటనా వగేరా వగేరా ఉంటాయి కదా, మీరు కూడా కింద కామెంట్లో పెట్టండి, షేర్ చేసుకోండి. అందరం ఫ్యామిలీ. ఓకే, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరేలే, కానీ ఏమేమి వేసావు దాంట్లో నువ్వు?
నేనా దీంట్లో ఓ దీంట్లో నేను కొంచెం నెయ్యి, ఆనియన్స్, చిన్న ఆనియన్స్, నెయ్యి, ఆయిల్ రెండు మిక్సింగ్ చేశాను.
ఏ నెయ్యి వేసావా?
మరి పలావ్లో నెయ్యి ఉండాలిగా.
ఓకే, ఇంకా?
ఈ పలావ్ ఆకులు అంటారు కదా, పలావ్ ఆకులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలా ఇలాచి అదే కదా మరి మెయిన్ ఇంగ్రీడియంట్.
మరి ఆ పొడి ఏంటి? ఆ పొడి అదే ఆ పొడి లేదు.
దాంట్లో ఉంటాయి కదా సజీరా, సోంపు, చెక్క, జీలకర్ర, ధనియాలు, అదే జాజిపత్రి పువ్వు, ఏ సంథింగ్ ఉన్నాయి మొత్తం.
ఏం పత్రి?
జాజిపత్రి అంటారు.
జాజి పత్రా?
యా.
కొత్త కొత్త పేర్లన్నీ చదువుతున్నావు తెలుసా నువ్వు?
సో ఇప్పుడైతే రైస్ అయితే కొంచెం క్లీన్ చేసుకోవాలి. This is the
ఏంటది? రైస్.
అది రైస్ ఏంటంటే ఇది నాకు సరిగ్గా పేరు తెలియదు, అంటే యూట్యూబ్లో చూసి అయితే తీసుకున్నాను. చిట్టి ముత్యాలు అయితే కాదు, ఇది మసూరియను సంథింగ్ ఏదో ఉంది గాయస్. మీరు నాకు ఐడియా రావట్లే, కింద కామెంట్లో పెట్టండి, గుర్తు తెచ్చుకుంటాను.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడైతే ఈ రైస్ని అయితే మనం నీళ్ళన్నీ వడగట్టుకొని దాంట్లో వేసుకోవాలి.
వెయ్యి.
ఈ రైస్ని ఫ్రై చేయాలంట బాగా ఈ ఆయిల్లో ఫ్రై.
ఫ్రై చేసావా?
ఇప్పుడు వేస్తున్నాను కదా, అప్పుడు ఎట్లా చేస్తాను దీన్ని ఏంటంటే ఈ ఆయిల్ బాగా ఫ్రై చేస్తేనే దీనికి టేస్ట్ వస్తుందంట. సో నేనైతే కేజీ నా తీసుకున్నాను రైస్. ఇది కుకింగ్ వీడియోస్ కాదు, వ్లాగ్ వీడియోనే, జస్ట్ నాకు వచ్చిందే చేస్తున్నాను. మీకు అంటే నచ్చితే ట్రై చేయండి, నీ ఇన్ఫర్మేషన్ ఉంటే ట్రై చేయండి. నేను చెప్తాను ఎలా ఉందనేది లాస్ట్లో ట్రూగా చెప్తాను.
చా,
ఏదో చేసాం కదా బా బా
నేనున్నాగా చెప్పడానికి. ఎవరిది వాళ్ళకి టేస్ట్గానే ఉంటుంది, పక్కన వాళ్ళకి కదా తెలిసేది.
సో నేనైతే ఓకే సత్య చెప్పిద్దంట, చూడండి. తన జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను కూడా.
లాస్ట్ వీడియో నేను కుక్ చేసి
బాగుందంటే బాగుందని చెప్తాను, బాగాలేదంటే ఒకవేళ బాగాలేదని చెప్తాను. ఎందుకంటే నన్ను నమ్ముకొని ఒకవేళ ఇది ట్రై చేశారనుకోండి, బాగలేకపోతే అది నాకు చాలా బాధగా ఉంటుంది.
ఇంక నిన్ను నమ్ముకొని ట్రై చేస్తారు. నీకన్నా బాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో.
ఓకే మంచి కంగ్రాట్స్, ఎందుకంటే మంచిదే అట్లా ఉంటాం. ఇలాంటి వాళ్ళు ఎప్పుడన్నా ఊరికి వెళ్ళిపోయినప్పుడు మనం హ్యాపీగా చేసుకుని తినచ్చు గాయస్. ఓన్లీ బాయ్స్కి చెప్తున్నా. సౌండ్ అయితే వినిపిస్తుందా మీకు? నేను మాట్లాడను, ఒకసారి చూడండి. ఇట్లా చిటపట అనాలన్నమాట, వైట్ కలర్లో వస్తుంది రైస్ మనకి, అప్పుడు ఏగినట్టు
రైస్ వైట్ కలర్లోనే ఉండేది.
బ్రౌన్ కలర్లో ఉంటుంది లైట్.
ఓ,
చూడండి ఇట్లా మొత్తం కలిపికోవాలన్నమాట, అడుగు మాడకుండా. మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని కూడా ఇలా చేయొచ్చు. అదేంటంటే లో ఫ్లేమ్లో చేసుకోవాలి. బాగానే ఉంటుంది గాయస్. నేను ఏంటంటే ఆల్రెడీ ఒకసారి అంటే ఇటు కాదు కానీ ఎలమంచిలి ఆ సైడ్ అయితే తిన్నాను, చాలా బాగుంటుంది. అటు సైడ్ చేపల కూర
అటు చేసినప్పుడు బాగుంది, నువ్వు చేస్తున్నావుగా. ఏమో ఎవరికి తెలుసు బాగుంటుంది లేదో.
చేసి నాకు చెప్తాను,
నేను కేసు వేస్తాను నీ మీద, నాకేమన్నా అయితే.
పెట్టు.
అదనమాట. అది యాక్చువల్గా ఇందాకలా నాకు పెద్ద ట్విస్ట్ అయితే జరిగింది. నేను మొత్తం ప్రిపేర్ చేసుకొని పొయ్యి మీద పెట్టి సగం మధ్యలోనే నాకు కర్రీ కర్రీ చేసుకోవాలి దీనికి. ఫస్ట్ ఇటు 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 చూపించు, ఇటు చూపించు గైస్. ఈ ఈ రాజుగారి పులావ్కి ఏంటంటే మనం కర్రీ చేసుకోవాలి ఫస్ట్. చేసుకొని ఈ కర్రీ అయితే ఏదైతే ఉందో మనం ఇప్పుడు ఇది చేసుకుంటున్నాం కదా, ఇది చేసేటప్పుడు అది కూడా మిక్స్ చేసుకోవాలి కర్రీ కూడా. సో గాయస్ ఇప్పుడైతే మనం అయితే కారం వేసుకోవాలి దీంట్లో కొంచెం సరిపడ్డంత, ఎందుకంటే దీంట్లో కర్రీ కలుపుతాం కాబట్టి కారం నేను తక్కువ వేస్తున్నాను.
అంటే కర్రీలో కారం కలపలా నువ్వు?
కలిపాను కర్రీలో కారం అయితే ఉంది కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను దీంట్లో.
తక్కువ వేసావా? అంతేసి ఏంది అంతేసావు, సస్తారు.
ఏం కాదు. సో మొత్తం ఇట్లా కలుపుకోవాలన్నమాట రైస్ కలిసేటట్టు.
మొన్నైతే గుత్తొంకాయ ఫ్రై చేశాడు. బా సూపర్ ఉంది అసలు. నేను అసలుకి ఎప్పుడు తినలేదు, ఫస్ట్ మ్యారేజ్ అయినాక అంత టేస్టీ తిన్నాను. బాగా చేశాడు.
చూడండి గైస్, అంత మంచిగా చేసి తిన్నది ఇందాకలేమో తింటే విరోచనాలు అవుతాయి, అది పోతారు అని చెప్పేసి మాట్లాడుతుంది.
ఎంతైనా అమ్మాయిలు చేసే ఫుడ్ వేరు, అబ్బాయిలు చేసే ఫుడ్ వేరు.
అవును,
మేము చేస్తే బాగుంది.
ప్రీవియస్ వీడియోలో ఒకటి ఒక వీడియో ఉంటుంది బ్రో, అంటే చూడండి గాయస్, అక్కడ ఏంటంటే చేపల కూర తను చేసింది చెప్పిద్ది.
అబ్బా అది ఎప్పుడో చిన్న పిల్లప్పుడు నైన్త్ క్లాస్ చదివేటప్పుడు.
అది టైటిల్ కూడా ఏదో వంట పెంట పెంట ఏదో వచ్చేరని టైటిల్ పెట్టేసాము, ఏమనుకోవద్దు. సో దాంట్లో ఒకసారి చూడండి తను చేసిన వంటకం గురించి ఒకసారి చెప్పిద్ది. సో ఇప్పుడైతే ఒకసారి చూద్దాం. ఇదిగో ఇప్పుడైతే ఈ మసాలా అయితే వేసుకోవాలి మనం దాంట్లోకి. ఈ మసాలా నేను కర్రీలో కూడా వేసాను, ఇప్పుడు దీంట్లో ఉన్నదంతా దీంట్లో వేస్తున్నాను. సో ఇట్లా ఇప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది.
మా చిన్ని ఫ్యామిలీకి చిన్ని వంటకాలు. మేమిద్దరమే కదా ఉండేది, కొంచెమే చేసుకుంటాం మేము.
యాక్చువల్గా కొంచెమేం కాదు, ఇది ఎక్కువే చేశాను. మళ్ళీ మా అమ్మ వాళ్ళకి కానీ ఇంకో
అత్తమ్మ అయితే వచ్చిద్ది.
వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, సో అట్లాగా
మసాలా అసలుకి స్మెల్ మామూలుగా రావట్లేదు. నాకు ఈ స్మెల్కే తినేయాలనిపిస్తుంది.
నాకు ఆ స్మెల్కి ఆ ఘాటుకి అసలుకి ముక్కులు జలుబు వచ్చినట్టు అయిపోతుంది. ఓ పక్కేమో కాలిపోతుంది.
కానీ నేనైతే చాలా లక్కీ ఫుడ్ విషయంలో అయితే. నాకు రాకపోయినా తనకైతే ఫుడ్ వచ్చు. ఇద్దరిలో ఒకరికైనా రావాలి కదా, అందుకని తనకొచ్చు.
సో ఇప్పుడైతే మనం దీంట్లో ఏంటంటే కూల్ వాటర్ అయితే పోసుకోకూడదు, అన్నం అంతా ముద్ద ముద్దగా అయిపోద్ది. మనం ఏంటంటే హాట్ వాటరే పోసుకోవాలి, వీటి మీద ఉంది కాబట్టి. సో నేనైతే హాట్ వాటర్ అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుంటాను. నేను ముందే పెట్టుకోవాలి యాక్చువల్గా, ఇప్పుడు పెట్టుకోవడానికి వీలు లేదు. ఇప్పుడైతే సత్యని పక్కకు తోసేసి ఇప్పుడు హాట్ వాటర్ అటు పక్కన పొయ్యి మీద పెట్టేస్తా. నేనైతే వాటర్ అయితే పెట్టుకున్నాను, ఫోర్ గ్లాస్ సిక్స్ గ్లాసెస్ పెట్టాను.
వాటర్ అయితే లైట్గా మరిగాయి.
ఎందుకంటే నేను బియ్యం అయితే త్రీ గ్లాసెస్ వేసుకున్నా కాబట్టి రైస్.
Six six glasses water water అయితే వేడి చేసుకున్నాను.
ఫస్ట్ టైం నువ్వు చేసిన కర్రీ ఏంటి?
ఫస్ట్ టైం నేను చేసిన కర్రీ ఏంటంటే బెండకాయ ఫ్రై.
అబ్బో మంచి కర్రీ.
నా సిక్స్త్ సిక్స్త్ క్లాస్లో గాయస్, నా సిక్స్త్ క్లాస్లో చేశాను బెండకాయ ఫ్రై. ఆ తర్వాత దొండకాయ ఫ్రై, ఇంకా కోడి చికెన్ ఇవన్నీ వచ్చేసరికి అంటే మా ఇంట్లో అప్పుడు కోళ్ళు ఉండేవి, కోళ్ళు పెంచేవాడు మా నాన్న. సండే సండేకి అంటే చాలా అంటే చాలా కోళ్ళు ఉండేవి. ఎన్ని కోళ్ళు అంటే దగ్గర దగ్గర ఒక థర్టీ అట్లా ఉండే అనమాట. వీక్లీ వీక్లీ ఏదో ఒక నాటుకోడి తెగుతూ ఉండేది మా ఇంట్లో.
అబ్బో
క్లీనింగ్ కూడా మా నాన్న నేను ఇద్దరం కలిసి చేసేవాళ్ళం cleaning. Guys two weeks back అనుకుంటా పీతల కర్రీ అయితే చేసాము. పీతల కర్రీ చేసి ఏదో ఫుడ్ ఛాలెంజ్ వీడియో కూడా చేసాం. <laughs> బట్ స్టోరేజ్ ఫుల్ వచ్చి మేము వీడియో రికార్డింగ్ అవుతుంది అనుకుంటున్నాంలే కానీ అది స్టోరేజ్ ఫుల్ అయ్యి వీడియో మొత్తం ఏం రికార్డ్ కాలేదు.
అసలుకి నేను ఎంత కష్టపడి తిన్నానో వామ్మో.
ఆ ఛాలెంజ్ తానే విన్ అయింది కామెడీగా.
నేను అనుకోలేదు తను అంటే స్పీడ్గా తినేసాడు, ఎక్కువ తినేసాడు కదా ఫుడ్. నేను అనుకున్నా తనే విన్ అవుతాడు అనుకున్నా, కానీ అక్కడ ఏంటో మరి ఆ రోజు నా లక్.
సో ఇప్పుడైతే గాయస్ వాటర్ అయితే పోసుకున్నా, కాలుతుంది, ఇదైతే పట్టుకుంటాను. ఓకే ఇది చూడండి గాయస్, రైస్ అయితే సిక్స్ త్రీ గ్లాసెస్ పోసాను. ఇప్పుడు దీనికైతే six glasses water heat water పోస్తున్నాను నేను.
పట్టుకో.
చూపి ఒకసారి పైకి.
బా స్మెల్ అసలుకి మామూలుగా రావట్లేదు. ఎప్పుడు అవుతే ఎప్పుడు తిందామా అన్నట్టున్నా నేనైతే.
ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మనం గిర్ర తిప్పుతూ ఉండాలన్నమాట ఇదంతా రైస్. దీంట్లో సాల్ట్ ఉప్పు అనేది ఇప్పుడే చూసేసుకోవాలి, తర్వాత వేసుకోవడానికి అయితే కుదరదు. నేనైతే ఇప్పుడే చూసేసుకుంటాను. చప్పకైతే ఉంది, కొంచెం నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తాను.
చప్పగైతే ఉంది. ఇంకో విషయం ఏంటంటే వసంత్ డ్యాన్స్ బాగా వేస్తాడు.
ఇప్పుడు ఎందుకులే
అది ఇంకో ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ఉన్నాయి అనుకుంటా డ్యాన్స్ వేసి.
అది దాంట్లో ఒక ఒకదానికి వేస్తాను.
నెక్స్ట్ వీడియోలో వసంత్ చేత డ్యాన్స్ వేయించి పెడతాలే నేను. డ్యాన్స్ మాత్రం సూపర్ వేసేవాడు. నేను చిన్నప్పుడు మాకే నాకు నేర్పించాడు డ్యాన్స్. నాకు అవన్నీ తలుచుకుంటే అసలు ఎట్లా నవ్వొస్తుందో.
ఏ ఓకే ఓకే. సో దీని అయితే కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత లైట్గా ఉడికిన తర్వాత మనం కర్రీ అనేది దాంట్లో వేసుకోవాలన్నమాట.
ఇప్పుడేమో కుకింగ్ మాస్టర్ అయిపోయాడు నాకు.
సో కాసేపు అయితే ఉడికించుకున్నాం గైస్. అది అది ఉడికిన తర్వాత లైట్గా ఉడికిన తర్వాత ఏంటంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కర్రీ అనేది వేసుకొని కలుపుకోవాలి మళ్ళీ మనం.
ఎలా చెప్తున్నాడంటే తను ఇంత పెద్ద ఎక్స్పీరియన్స్ అయినట్టు ఆ కర్రీలో చేసే విధానంలో అలా చెప్తాడు అన్నీ.
గైస్ నేనైతే చెప్పలేదు, నేను స్టార్టింగే చెప్పాను మీకు, నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను అని చెప్పేసి స్టార్టింగ్లోనే చెప్పాను.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా అసలు భలే పెడతా, అసలు అంతా తెలిసిన వాళ్ళలాగే పెడతాడు అన్నీ.
సో గైస్ చాలా వరకు అయితే ఉడికింది అనుకుంటా, చాలా వరకు అయితే ఉడికింది గైస్. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం మనం ఇప్పుడు చికెన్ వండుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ కర్రీ అనేది దీంట్లో వేసుకోవాలన్నమాట. చికెన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. గ్రేవీ అంతా కలుపుకోవాలి. సో మనమైతే ఇప్పుడు మూతే పెట్టుకుందాం, కలుపుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు. ఈ బిర్యానీకి నా కష్టం ఎలా ఉండబోతుందో తర్వాత చూద్దాం. సత్య చెప్తి ఎలా ఉన్నది అనేది. సత్య తినేసినాక కొంచెం రివ్యూ కరెక్ట్గా ఇవ్వు, చూసి జెన్యున్గా ఇవ్వు, అవసరం లేదు ఏ ఏ ఫేక్ మూమెంట్ ఏం అవసరం లేదు, మంచిగా ఇవ్వు ఉండదున్నట్టే, సరేనా? అడిగైతే మాడకుండా ఇలాగ ఒక పెనం పెట్టుకొని దాని మీద అయితే దమ్మేసుకోవాలి మనం. అది దమ్ పట్టుకోవటం అనమాట, కింద అయితే దమ్ము పట్టడం అంటారు దాన్ని.
దమ్ వేసుకోవాలా?
సో అడుగు మాడకుండా ఉంటుంది అనమాట, మనకి మంచి కుక్ అవుతుంది. ఓకే సో గాయస్ మొత్తానికైతే ఆ కుకింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడైతే సత్యకి సత్యకి వండి వడ్డిస్తాను వండిస్తున్నాను కదా వడ్డిస్తాను. తనైతే ఇప్పుడు ఎలా ఉందో మీకు చెప్పిద్ది అనమాట తినేసి. జెన్యున్గా చెప్పు సత్య.
చెప్పను, ఫేక్ చూద్దాం.
సో అయితే వడ్డిస్తాను. ఈ ఆనియనే మనకి ఏంటంటే ఆ రాజుల పలావ్లో చాలా మంచి టేస్ట్ ఉంటుందంట. సో నేనైతే సత్యకి వేస్తున్నాను. సత్య ఒకసారి ట్రై చేయి, నీకు ఇష్టం ఆనియన్ ఇష్టం లేదని తెలుసు నాకు, ఒకసారి బట్ ట్రై చేసి చూడు, ట్రై చేసి చూసి చెప్పు. నేనైతే వడ్డిస్తాను.
Chicken pieces
చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో. చికెన్ పీస్ వేస్తాను, ఇదిగో చికెన్ పీసెస్. ఓకే
స్మెల్ అయితే సూపర్ ఉంది.
దీన్ని ఇలానే తినాలా?
ఫస్ట్ అది తినేసి రైస్ పెట్టుకో.
దీన్ని తింటారా?
తినటానికి వేసేది రాజుల పలావ్లో అదే స్పెషల్, ఎండుమిర్చి అను. ఇప్పుడైతే తనైతే టేస్ట్ అయితే చేస్తుంది, ఎలా ఉంటుందో చెప్పబోతుంది, చూద్దాం. నాకు టెన్షన్గా ఉంది.
సూపర్ ఉంది తెలుసా? నిజంగా నేను ఇలా చేస్తావని అనుకోలేదు నేను, నిజంగా అసలుకి బాగుంది.
అదే అనమాట, అట్టుంటుంది మనతో.
మీరు ట్రై చేయండి. నిజంగా నేను అసలు ఇలా ఉంటుంది అనుకోలేదు.
నేను రైస్ కూడా మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, అంటే మొత్తం ముద్ద ముద్ద అయితే అనుకున్నా కానీ పక్కా కొలతలతో చేసాం కాబట్టి ఇబ్బంది లేదు. పొడి పొడిలాడుతుంది రైస్ కూడా. ఇదిగో చూసుకోండి మీరు కూడా. ఇప్పుడు వీడియో చూసిన అందరికీ thank you. పోతా పోతకు వచ్చిన లైక్ కొట్టండి, తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొన్ని వీడియోలు మీకు వస్తాయి. బాయ్.